M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలంలో ఈరోజు PSN మూర్తి కాలేజ్ చైర్మన్ పామర్తి ఆనందరాయుడు సహకారంతో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. ఈ శిబిరంలో ఆదిత్య హాస్పిటల్ వైద్యులు జగన్మోహన్, ఎండి జనరల్ మెడిసిన్ కిరణ్, కంటి ఆసుపత్రి చంద్రశేఖర్ మాధవలత, అలాగే దృష్టి కంటి ఆసుపత్రి వైద్యులు రెహమాన్, ఆనంద్ బాబు, సతీ శేషు తదితర వైద్య బృందం సుమారు 500 మంది రోగులకు ఉచిత వైద్య సేవలు, పరీక్షలు చేసి అవసరమైన రోగులకు మందులు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో PSN Murthy college principal Veera Narasimhavarma, college సిబ్బంది, గ్రామ సర్పంచ్ పోతిరాజు ప్రసన్న, మౌనిక, రామచంద్రాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పొలిశెట్టి చంద్రశేఖర్, నాయకులు గుబ్బల యేసు రాజు, చుండ్రు వీర్రాజు చౌదరి, డేగల సతీష్, అంగర శ్రీనివాస్, అంగర కృష్ణగౌడ్, పోతు గనిరాజు, పలివెల రాజు, ఖండవెల్లి శ్రీనివాసరావు, గుత్తుల బుల్లిరాజు, సలాది పుష్ప, ధరణి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు PSN మూర్తి గారి స్కూల్ కాలేజ్ నందు ఏర్పాటు చేసిన గ్లోబల్ హెల్పింగ్ ఆర్మీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం మరియు కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి శ్రీ ఆదిత్య ఆసుపత్రి వారు మరియు దృష్టి ఆసుపత్రి వారు, కిరణ్ కంటి ఆసుపత్రి వారు సహకారంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన రామచంద్రపురం నియోజకవర్గం మంత్రి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారైన వాసంశెట్టి సుభాష్ గారు ఇక్కడికి రావడం, దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే, మన ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన ముఖ్యమైన రెండు విద్యా, వైద్యం. అలాంటి విద్యా సంస్థలు నడుపుతున్న మన బాబులు గారికి, మన సత్యవాడ బాబులు గారికి నిజంగా మన అందరం కూడా కొనియాడవలసిన పరిస్థితి. ఎందుకంటే విద్యని ఎంత ప్రాధాన్యత ఇస్తారో అదేవిధంగా వైద్యాన్ని కూడా అంత ప్రాధాన్యతనిచ్చి ఈ రోజు అందరికీ కూడా మెడికల్గా అందరూ హ్యాపీగా ఉండాలన్న ఆలోచనతో ఈ ఆలోచన చేసి ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది నిజంగా మనందరం కూడా ఆయన్ని అభినందించవలసిన విషయం. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ కాలేజీ యాజమాన్యానికి, అదేవిధంగా దీనికి సహకరిస్తున్న స్టాఫ్కి, ఇక్కడికి విచ్చేసిన జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గ్లోబల్ హెల్పింగ్ ఆర్మీ స్వరూప్ ఆధ్వర్యంలో, అలాగే శ్రీ ఆదిత్య హాస్పిటల్స్ ఉదయ్ గారి సహకారంతో ఈ రోజున, అలాగే దృష్టి కంటి ఆసుపత్రి, కిరణ్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఈ రోజున గొల్లపాలెం గ్రామంలో మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రధానంగా ఏంటంటే ఈ రోజుల్లో ప్రస్తుతం ఉన్న సీజన్లో అనేక మంది రోగాలు బారిన పడుతున్నారు. నిరుపేదలకి తమ వంతుగా ఏదో సేవలు చేయాలి, ఆపన్నులకు అండగా నిలవాలనే గ్లోబల్ హెల్పింగ్ ఆర్మీ ఫౌండేషన్ ముందుకొచ్చి దానికి మరి శ్రీ ఆదిత్య హాస్పిటల్స్ ముందుకు రావడమే కాకుండా ఉచిత మెడిసిన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఉన్నట్లయితే ప్రముఖ డాక్టర్స్ అందరినీ కూడా శ్రీ ఆదిత్య హాస్పిటల్ వాళ్ళు తీసుకురావడం, ఆదివారం అయినప్పటికీ కూడా డాక్టర్స్ మరి ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా ఎటువంటిది లాభాపేక్ష లేకుండా సమాజానికి తమ వంతుగా సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ రోజున డాక్టర్స్ ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ కూడా మా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈ రోజున ఇక్కడ జరుగుతున్న క్యాంపుకి మరి విశేష జనాదరణ పొందడం జరిగింది. అనేక మంది ఆపన్నులకి, నిరుపేదలకి ఉచితంగా వైద్య సదుపాయం కల్పిస్తూ ఉచితంగా మెడిసిన్ ఇవ్వడం అనేది నిజంగా ఇక్కడ దీంట్లో పనిచేస్తున్న టీం సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే పోలిశెట్టి చంద్రశేఖర్ రెడ్డి గారికి, చంద్రశేఖర్ గారికి మరియు ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా జరుగుతున్న మెడికల్ క్యాంప్గా భావించి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.